ఓం శాంతి. ఈ రోజుటి మురళి తారీఖు పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాప్దాదా గారి సాకార మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు సర్వాత్మలకు కర్మ బంధనాల నుండి ముక్తి కలిగించే సాల్వేషన్ ఆర్మీ. మీరు కర్మ బంధనంలో చిక్కుకోరాదు. ప్రశ్న: ఏ అభ్యాసం చేస్తూ ఉంటే ఆత్మ చాలా చాలా శక్తివంతంగా అవుతుంది? జవాబు: బాబా చెప్తున్నారు, సమయం లభించినప్పుడంతా శరీరం నుండి భిన్నంగా ఉండే అభ్యాసం చేయండి. భిన్నంగా ఉండటం వలన ఆత్మకు శక్తి నిండుతుంది, అందులో బలం నిండుతుంది. మీరు అండర్ గ్రౌండ్ మిలిటరీ అంటున్నారు బాబా, అనగా అంతర్భాగంలో ఉన్న సైనికులు. మీకు అటెన్షన్ ప్లీజ్ అనగా ఒక్క తండ్రి స్మృతిలో ఉండండి, అశరీరులుగా అవ్వండి అని డైరెక్షన్ లభిస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు పరమాత్ముని మధుర స్మృతులు మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, లైట్ హౌస్గా అయ్యి అందరికీ శాంతిధామము, సుఖధామాల మార్గాన్ని తెలపాలి. అందరి నావను దుఃఖధామం నుండి వెలికి తీసే సేవ చేయాలి. స్వకళ్యాణం కూడా చేసుకోవాలి. రెండో పాయింట్, మీ శాంతి స్వరూపంలో స్థితమై శరీరం నుండి భిన్నమయ్యే అభ్యాసం చేయాలి. స్మృతి చేయునప్పుడు కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి. బుద్ధిలో రచయిత రచనను స్మరించండి అని బాబా చెప్తున్నారు. ఈరోజుటి వరదానము, తమ సంకల్పాలను శుద్ధంగా, జ్ఞాన స్వరూపంగా మరియు శక్తి స్వరూపంగా చేసుకుని సంపూర్ణ పవిత్ర భవ. వివరణ: తండ్రి సమానంగా అయ్యేందుకు పవిత్రత యొక్క పునాదిని పక్కా చేసుకోండి. పునాదిలో బ్రహ్మచర్య వ్రతాన్ని ధారణ చేయడం అనేది సాధారణ విషయం. కేవలం ఇందులోనే సంతోషించకండి. దృష్టి, వృత్తి యొక్క పవిత్రతను ఇంకా ఎక్కువగా అండర్లైన్ చేసుకోండి. దాంతోపాటు తమ సంకల్పాలను శుద్ధంగా, జ్ఞాన స్వరూపంగా, శక్తి స్వరూపంగా చేసుకోండి. ఇప్పుడు ఇంకా సంకల్పాలలో చాలా బలహీనంగా ఉన్నారు. ఈ బలహీనతను కూడా సమాప్తం చేయండి. అప్పుడు సంపూర్ణ పవిత్ర ఆత్మ అని అంటారు. స్లోగన్: దృష్టిలో అందరి పట్ల దయ మరియు శుభ భావన ఉంటే అభిమానము లేక అవమానం యొక్క అంశం కూడా రాదు. అచ్చా, ఓం శాంతి.